Hi guys, welcome to our YouTube channel. ఇక్కడ ఏంటంటే రీసెంట్గా నేను దివాళీ పర్చేస్ అయితే చేశాం గైస్. ఎక్కడ చేసామనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మేమైతే చెన్నై సిల్క్ అయితే పర్చేస్కి వెళ్ళాం. టీ నగర్ అండ్ వేలచ్చేరి, క్రోంపేట్, తిరువల్లూరు. మేమైతే టీ నగర్కి అయితే వెళ్ళాము. అండ్ ఈ తెలంగాణ పుదుచ్చేరిలో కూడా ఉందంట. బట్ మేము ఇక్కడికి వెళ్ళి మేము ఏమేమి తీసామో ఈ వీడియోలో మీకు క్లియర్ అండ్ క్లియర్గా చూపించేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ శారీ గైస్, చాలా సాఫ్ట్ సిల్క్. అండ్ ఇట్లా ఇలా అయితే ఇలా బీడ్స్ అయితే కుట్టారనమాట. ఈ శారీ వచ్చి కలర్ మీకు ఏం కలర్ కనిపిస్తుందో నాకు తెలియదు కానీ పికాక్ గ్రీన్ అంటారు కదా, పికాక్ కలర్ అండ్ బార్డర్ అనమాట ఇది. అండ్ టూ షేడ్స్ ఉంది. ఇక్కడైతే మీకు తెలుస్తుంది, ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చి టూ షేడ్స్ ఉంది. ఇలా అయితే స్టిక్ చేశారు బీడ్స్. చాలా సాఫ్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది శారీ. ఇది just nine hundred and ninety five రూపీస్కే మనకి ఈ శారీ అయితే తీసుకున్నాను. టోటల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఇది మా అత్తమ్మ కోసం తీసుకున్నాను. ఈ శారీ అయితే నాదనమాట. దివాళీకి కట్టుకుంటామని తీసుకున్నాను. శారీ చూసారంటే ఇలా బేబీ పింక్ అనమాట. యాక్చువల్లీ నాకైతే బేబీ పింక్ కలర్ శారీ లేదు అనమాట. అందుకు నేను బేబీ పింక్ని ప్రిఫర్ చేశాను. అండ్ ఇది వచ్చి మనకి సెల్ఫ్ లైన్స్ ఉంది. ఇది కట్టింగ్ బుటాస్, బట్ చాలా సాఫ్ట్గానే ఉంది sari. Light weight sari guys. మీరు నమ్ముతారో నమ్మరో, just nine hundred and ninety five రూపీస్కే నాకు ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. అండ్ ఇది మా మదర్ కోసం తీసుకున్నా. ఇది గ్రే కలర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇలా బిగ్ బోర్డర్ వస్తుంది గ్రేకి అండ్ యాష్ కలర్ అనమాట. యాష్ విత్ గ్రే, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇలా బార్డర్ అనమాట. ఇది ఒక బార్డర్ అండ్ ఈ ఒక గ్యాప్ బోర్డర్ అండ్ ఇది ఒక బోర్డర్ అనమాట. గ్యాప్ బోర్డర్ లాగా ఉంది. అండ్ ఇది వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది వచ్చి మనకి కింద బోర్డర్ అనమాట. ఈ చిన్న బోర్డర్ అయితే ప్రొవైడ్ చేస్తాడు వాడు. అండ్ ఇదంతా డిజిటల్ ప్రింట్. చాలా సాఫ్ట్గా ఉంది గైస్. శారీ చూడాలంటే అంత సాఫ్ట్గా ఉంది. ఇదైతే మేము పర్చేస్ చేసాం. ఇది మా మదర్కి తీసుకున్నా. ఇంకేం తీసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేయండి. ఇదైతే మా బాబుకి. నేను ఈ వీడియో కూడా చేస్తాను దివాళికి, మీరు చూడండి. ఇదైతే బాగుందన్నమాట. ఇది జస్ట్ మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఈ ఈ ట్రౌజర్ ఇచ్చారు. అండ్ అదొక టీ షర్ట్, ఈ ట్రౌజర్ అనమాట. ఇది ఒక కాంబో లాగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇలా ఇయర్ ప్యాడ్స్ లాగా ఇది ఈ ఇయర్ ఇయర్ పాడ్స్ ఇచ్చారండి. ఎందుకు ఇచ్చారో అయితే నాకు తెలీదు. చాలా బాగుందన్నమాట. ఇది క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది ఒక సెట్. అండ్ ఇంకొకటి మాకు వచ్చి దివాళీ రెండు రోజులు మాకు నోములు ఉంటుందన్నమాట. అంటే కేదార గౌరీ వ్రతం ఉంటుంది. గౌరీ వ్రతం అంటే కొంచెం ట్రెడిషనల్గా వెళ్తాము అని. ఇంట్లో అయితే మనకి వేస్టీ ఉంది. ఇలా షర్ట్ అయితే తీసుకున్నా. షర్ట్ అండ్ ప్యాంట్ వచ్చింది, ట్రౌజర్, అది జీన్ ట్రౌజర్ వచ్చింది. ఇది కూడా మనకి బడ్జెట్లోనే వచ్చింది. ఈ ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ పడింది అనుకుంటా, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇది చాలా బాగుంది. అండ్ ఇంకా ఏం తీసుకున్నానంటే మా తోడికోడలు కూతురు కోసం తీసుకున్నాను గైస్. ఇదైతే పైన డ్రెస్, ఇది జస్ట్ బౌలాగా వేసుకోవడానికి ఇచ్చారంట. అండ్ దీనికి వచ్చి చిన్న one year girl, one year అయితే అవ్వలేదు, ఇదైతే తీసుకున్నా. అండ్ దీంతో పాటు దీనికి ఒక ఇంకొక ఫ్రాక్ లాగా తీసుకున్నా, రెయిన్బో ఫ్రాక్. అంతే గైస్ ఈ వీడియో. అండ్ మా హస్బెండ్కి ఏం తీసుకున్నానంటే అజియోలో తీసుకున్నాను. తనకి two shirts and one shirt and one T shirt తీసుకున్నా. తను అది చాలు అన్నారు. తనైతే ఏం పర్చేస్ చేయలేదు, దానికైతే నచ్చలేదన్నారు తన సెక్షన్లో. బట్ అయితే డ్రెస్ అయితే బాగానే ఉంది, బట్ ప్రైస్ అయితే హైలో ఉంది. కొన్ని ప్రైసెస్ చాలా హైలో ఉన్నాయి, కొన్ని మాత్రం చాలా బాగుంది. మీకు ఏది నచ్చిందో comment and let you know. And shorts కూడా అప్లోడ్ చేస్తాను. ఫుల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.